Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update టుడే వీడియోతో మేము ముందు రావడం జరిగింది. సో ఈరోజు మార్కెట్స్లో మీరు ప్రైస్ యాక్షన్ చూడొచ్చు అనమాట అండి. ఒక వండర్ఫుల్ క్యాండిల్ కింద హ్యూజ్ లాంగ్ లెగ్ డోజీ అనమాట అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, రైట్. సో యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలంటే డ్రాగన్ ఫ్లై డోజీ అని చెప్పి పిలుస్తారు అనమాట అండి. సో ఎందుకంటే బాడీ చాలా చిన్నది ఉంది, టువర్డ్స్ టాప్లో ఉంది, క్యాండిల్ విక్ అంతా కూడా కిందన ఉందన్నమాట అండి. సో మీరు ఇది అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో నిఫ్టీలో ఒక బయింగ్ అనేది లాస్ట్లో రావడం జరిగింది, మీరు చూడొచ్చు అనమాట అండి. ఆఫ్టర్నూన్ సెషన్ 12:30 తర్వాత మీకు ఆ బయింగ్ అనేది, బయింగ్ ఇంట్రెస్ట్ అనేది మనకు కనిపించింది అనమాట. యాక్చువల్గా అంత వీక్గా కనిపించింది. అండ్ కన్సాలిడేషన్ జోన్ ఏదైతే మనం అనుకున్నామో ఆ జోన్ కూడా బ్రేక్ అయిపోవడం జరిగిందనమాట అండి. సో ఇలా డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయన్నమాట అండి ఫ్రెండ్స్. మార్కెట్స్లో ఈ లెవెల్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. సో ఆ లెవెల్స్ ప్రకారం మార్కెట్ జనరల్గా ఇంట్రాడేలో అది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఈ లెవెల్స్ కొంచెం కీ గా మీకు డైరెక్షన్ గైడెన్స్ ఇవ్వడానికి ఉపయోగపడతాయి అనమాట అండి, రైట్. సో అయితే ఒక ప్రీవియస్ 2-3 డేస్ బ్యాక్ support ఏదైతే ఉందో ఆ support దగ్గర ఇంచుమించు ఆ జోన్ నుంచి ఒక బౌన్స్ అయితే రికవరీ రావడం జరిగింది ఇంట్రాడేలో. రికవరీ వచ్చి మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా సెషన్ మీరు చూస్తే కనుక కొంచెం స్లైట్ పాజిటివ్ ఓపెన్ అయినప్పటికీ సెల్లింగ్ అనేది రావడం జరిగింది. సో 20,900 నుంచి ఆల్మోస్ట్ 20,700, రైట్. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So the kind of fall అనేది నిఫ్టీలో మీరు చూడొచ్చు అనమాట అండి. సో అంత అగ్రెసివ్ ఫాల్ వచ్చింది, బట్ మళ్ళీ రికవరీ కూడా మధ్యాహ్నం నుంచి అంతే రేంజ్లో రావడం జరిగింది. బట్ కానీ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట అండి. సో ఇది ఒక long legged doji and kind of dragon fly doji లాగా మీరు ఇక్కడ ఫార్మేషన్ అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీలో క్యాండిల్ స్ట్రక్చర్ ఏంటి, రైట్. నిన్న మనం అనుకున్నాం కదా ఒక షూటింగ్ స్టార్ లాగా ఫార్మేషన్ వచ్చిందని చెప్పి. బ్యాంక్ నిఫ్టీలో మళ్ళీ ఒక కైండ్ ఆఫ్ హ్యామర్ అంటే మళ్ళీ కింద నుంచి బయింగ్, మళ్ళీ ఒక పుల్ బ్యాక్ అనేది రావడం జరిగింది. సో అయితే I think నిఫ్టీలో వచ్చినంత పుల్ బ్యాక్ రాలేదన్నమాట అండి. సో ఆ డిఫరెన్స్ మనం అబ్జర్వ్ చేయొచ్చు కదా. సో నిఫ్టీలో వచ్చినంత పుల్ బ్యాక్ అయితే రాలేదు. సో యాక్చువల్గా ఇంట్రాడేలో మీరు చూస్తే మంచి ఓపెనింగ్ అయితే రావడం జరిగింది, బట్ కానీ ఇమీడియట్గా ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్లోనే సెల్లింగ్ వచ్చింది. And it attempted to make new high అనమాట అండి. సో యాక్చువల్గా I think Nifty future చూస్తే కనుక ఫ్యూచర్కి నిఫ్టీకి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట అండి. నిఫ్టీ ఫ్యూచర్ అయితే డే హై దాటింది. సో అంటే ట్రేడింగ్ యాక్టివిటీ అనేది డిఫరెంట్గా ఉంది. సో స్పాట్ యొక్క ప్రైస్ మూమెంట్ అనేది డిఫరెంట్గా ఉంది. సో అది ఖచ్చితంగా మనకి అబ్జర్వ్ చేయాల్సిన విషయం అనమాట అండి. Okay, there is lot of divergence అనమాట, రైట్. సో ఓవరాల్గా సో బ్యాంక్ నిఫ్టీ అయితే సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఒక బయింగ్ పుష్ అనేది అయితే రావడం జరిగింది. బట్ కానీ దీంతో అయిపోలేదన్నమాట అండి, కన్సల్టేషన్ అవుతుంది. బట్ కానీ ప్రీవియస్గా కంటే లో బ్రేక్ అవ్వడం జరిగింది కదా ఈరోజు.
క్లోజింగ్ బేసిస్ మీద రికవరీ వచ్చింది కానీ బ్రేక్ అవడం అయితే అవ్వింది కదా. ఓకే, రేపు ఎలా డెవలప్ అవుతుంది ఏంటని చూడాలి. సో మనకు ఆల్రెడీ డేటా పాయింట్స్ అన్నీ అయిపోయినాయి. రేపు I think US federal outcome కూడా ఉంది కాబట్టి సో దాని తర్వాత <laughs> మార్కెట్ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలన్నమాట అండి. అండ్ అడ్వాన్స్ డిక్లైన్ విషయానికి వస్తే కనుక అడ్వాన్స్ డిక్లైన్ మీరు చూడొచ్చు, 300 advances, 30 advances Nifty 50 and Nifty 500లో కరస్పాండింగ్గా మీరు చూస్తే కనుక బయింగ్ ఇంట్రెస్ట్ కొంచెం బాగానే ఉందన్నట్టుగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో అయితే నిన్న ఎఫ్ఐ డేటా మన వీడియో అప్డేట్లో మిస్ అయ్యాం కదండి. సో నిన్న వీడియో టైంకి ఎఫ్ఐ డేటా రాలేదు కదా. సో నిన్న మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఎఫ్ఐ డిఐ డేటా చూస్తే కనుక క్యాష్ మార్కెట్లో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఓకే, సో ఎఫ్ఐఐస్ నామినల్ అండి 76 కోట్లు అనమాట అండి. సో బై అంటే నథింగ్, నో పార్టిసిపేషన్. డిఐఎస్ కూడా ఏమీ లేదండి, నిన్న యాక్టివిటీ ఏమీ లేదు. అండ్ ఈ రోజు చూస్తే కనుక ఈరోజు ఒక కన్సిడరబుల్ అమౌంట్ ఎఫ్ఐఐస్ 4,710 కోట్ల దాకా బయింగ్ చేయడం జరిగింది. సో డిఐఎస్ 958 కోట్లు సెల్లింగ్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఓవరాల్గా సో ఎఫ్ఐఎస్ ఒక మంచి బయింగ్ ఇది అనేది మంచి ఫిగర్ అనమాట అండి. బయింగ్ నెంబర్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు అనమాట, right. And coming to overall global indices ఏంటి సార్, స్ట్రక్చర్ ఎలా ఉందని చూస్తే కనుక ఇండియా విక్స్ ఈరోజు ఒక 5% పడడం జరిగింది. సో ఆ విక్స్ అనేది కూల్ ఆఫ్ అవడం అనేది మనకు that's a good sign అనమాట అండి. సో కొంచెం కన్సాలిడేషన్ వాలటాలిటీ తగ్గుతుంది, కన్సాలిడేషన్ అవుతుంది అనేది మన క్లియర్ కట్ ఇండికేషన్ అనమాట అండి. సో ఇక్కడ మిక్స్డ్గా ఉందన్నమాట అండి. సో మీరు చూడొచ్చు అనమాట అండి. సో డౌ జోన్స్, నిక్కాయ్, S&P ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. సో స్లైట్ పాజిటివ్గా ఉన్నాయి, రైట్. సో అయితే ఈరోజు నైట్ ఎలా క్లోజ్ అవుతుంది, రేపు మన మార్కెట్స్ ఎలా ఉంటాయో చూడాలి. అయితే ఈరోజు గ్లోబల్ మార్కెట్స్ నుంచి పెద్ద సిగ్నల్స్ రాలేదన్నమాట అండి. ఇంట్రాడేలో మంచి మూమెంట్స్ వస్తాయని అనుకున్నాను, బట్ కానీ గ్లోబల్ చాలా ఫ్లాట్ అనమాట. డౌ ఫ్యూచర్ కూడా it is indicating very flat opening అనమాట అండి. Okay, and coming to sector analysis, ఈరోజు ఏ సెక్టర్ ఎలా పెర్ఫామ్ చేసిందో ఒకసారి చూసేద్దాం. PSC sector, right. So public sector enterprises sector stocks అయితే బాగున్నాయి అనమాట అండి. సో అదేవిధంగా రియాలిటీ పాజిటివ్గా ఉంది, ఫార్మా ఇవన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి, రైట్. IT మాత్రం so IT once again at important previous swing high దగ్గర మళ్ళీ ఒక రిజెక్షన్ అనేది రావడం జరిగింది. So IT is taking lot of time అనమాట అండి. సో ఒక కంటిన్యూ మంచి రన్ రావడానికి it is taking its own time. చాలా లాంగెస్ట్ కన్సల్టేషన్ మీరు చూడొచ్చు వీక్లీ టైం ఫ్రేమ్స్లో అది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట అండి. ఆ జోన్ దాటి వెళ్ళడానికి it is attempting. యాక్చువల్గా మీరు చూస్తే kind of similar structure Nasdaq చార్ట్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో బట్ నాస్డాక్ ఆల్మోస్ట్ ఈ లెవెల్స్ అన్ని బ్రేక్ అయ్యి ప్రీవియస్ లైఫ్ టైమ్ హైస్ దగ్గరగా రావడం జరిగింది. బట్ మన IT companies ఇంకా అంత మూమెంట్ కనిపించట్లేదు. ఓకే, రైట్. సో ఇది కొంచెం మనం ట్రాక్ చేయొచ్చు అనమాట అండి. స్మాల్ క్యాప్ అన్నీ ఓవరాల్గా సో స్లైట్ గ్రీన్ అనమాట అండి. But nothing specific, nothing major ఎక్కడ కూడా. అండ్ అయితే Particular stocks, particular sector related స్టాక్స్లో మాత్రం భీకరమైనటువంటి బుల్లిష్నెస్ కనిపిస్తుంది అన్నమాట అండి. ఆర్ఈసీ, పిఎఫ్సి, రైట్, ఇలాంటి stocks, power related stocks, power finance related స్టాక్స్లో మాత్రం సో మామూలుగా లేదనమాట అండి. Look at this friends. So ఇంకెంత పెరుగుద్దులే షేర్, ఇంకెంత పెరుగుద్దులే, రైట్. ఈరోజు ఇంపార్టెంట్ లెర్నింగ్ చెప్తున్నాను చూడండి. The beautiful classical example అనమాట అండి. ఇది స్ప్లిట్ వచ్చింది. స్ప్లిట్ తర్వాత కూడా ఇదంతా మన multibagger అనేది అనుకుంటా ఏదో చెప్తారు కదా, multibagger multibagger అని. This has become in front of our eyes అనమాట అండి. సో ప్రీవియస్గా ఒక స్వింగ్ దగ్గర బ్రేక్ వచ్చింది. బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత 100 రూపీస్ దగ్గర నుంచి ఇప్పుడు 400 అంటే 4x అండి, రైట్. 4 రెట్లు రిటర్న్, 4 టైమ్స్ మీ మనీ అయిపోయింది within matter of 1 year, right. So 1 ఇయర్లో 4x return, right. So 1 ఇయర్లో 4 times return, multi bagger 4x return మీరు చూడొచ్చు అనమాట అండి. బట్ కానీ మనం 10%కి వచ్చేస్తాం, 20%కి వచ్చేస్తాం. సో మళ్ళీ ప్రాఫిట్ పోతుందేమో అని భయం మనకి, <laughs> రైట్. అండ్ అదేవిధంగా మళ్ళీ పడితే యావరేజ్ చేద్దాం, పడితే కొందాం, ఎంతసేపు పడితే కొందాం అని ఆలోచిస్తాం తప్ప look at this kind of beautiful strength అనమాట అండి. సో పెరిగే స్టాక్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇంత పెరిగింది కదా ఇంకొచ్చేద్దాంలే, ఇంత పెరిగింది కదా 30% వచ్చింది, 20% వచ్చింది అని వచ్చేస్తుంటాం. అందువల్ల ఏంటంటే we cannot sit on multi baggers అనమాట అండి. బట్ రిమెంబర్ ఫ్రెండ్స్, ఏవైతే స్టాక్స్, రైట్, ఏవైతే స్టాక్స్ పర్ఫామ్ చేస్తున్నాయో విన్నింగ్ హార్సెస్ అంటారు అన్నమాట అండి, అవి we should ride on them, right. So ఆ స్టాక్స్ ఉంచుకోవాలి. ఏవైతే పెర్ఫామ్ చేయట్లేదో అవి మనం కట్ చేయాలి, అవి కట్ చేయం మనం, రైట్. లాస్ ఉన్నాయి మాత్రం అలా క్యారీ చేస్తాం, రికవర్ అవ్వకపోద్దా అక్కడేమో మన మైండ్ ఏంటంటే బయాస్ అనమాట అండి. సో అక్కడ మనం ఏం చెప్పుద్ది అంటే ప్రైస్ పడింది కదా రికవర్ అవుద్దిలే, ఇంకెంత పడుతుంది అనిపిస్తుంది, రైట్. పెరిగినప్పుడు ఇంకెంత ఎందుకంటే పెరగదులే అంటే మనకు అనుకూలంగా మనకి మన రిస్క్ అపటైట్ని బట్టి చార్ట్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, లేదంటే ప్రైజ్ని రీడ్ చేయడానికి కన్ఫర్మేషన్ తీసుకుని మనం ఎగ్జిట్ ప్రీమెచ్యూర్గా ఎగ్జిట్ అయిపోతుంటాం. సో ఇలాంటివి సో రైడ్ మీరు చేయాలంటే ఒక్కొక్కసారి అంటే లైక్ మధ్యలో చిన్న చిన్న ఫాల్ కూడా వస్తాయి. ఇక్కడ చూస్తే మీరు బ్యూటిఫుల్గా like shooting star, classical bearish pattern అండి, right, classical bearish pattern. So but కానీ నెక్ లైన్ దాటి పెద్దగా బ్రేక్ అయిపోలేదు కదా ఫ్రెండ్స్, మళ్ళీ బౌన్స్ అయిపోయింది అంటే ఇది నెగేట్ అయిపోయిందని చెప్పాలన్నమాట అండి. సో మళ్ళీ వండర్ఫుల్గా వెళ్ళిపోవడం జరిగింది. సో మధ్య మధ్యలో ఇలాంటి ఒక చిన్న పుల్ బ్యాక్ ఒక 4-5% మీరు బేర్ చేయగలిగితే, సో ఎందుకంటే if you are really holding 40%, 100%, 80% ప్రాఫిట్లో ఉన్నప్పుడు 5% 1 day 2 day effect అనేది nothing, it should not affect you అనమాట అండి, రైట్. ఎందుకంటే these are beautiful dividend yielding stocks అనమాట అండి. మీరు బ్యాంక్లో ఎఫ్డి ఎలా వేసుకున్నారో అలాగే ఏంటంటే 4 rupees, 3 rupees, look at the kind of dividend yield, 5-6% dividend yield ఉన్నటువంటి వండర్ఫుల్ స్టాక్స్ అనమాట అండి ఇవి. సో multibagger రిటర్న్స్ అనేవి ఇవ్వడం జరిగిందనమాట అండి. So look at the same structure అనమాట అండి, same pattern, right, almost same pattern అనమాట అండి. సో అయితే కొన్ని స్టాక్స్లో నేను కొన్ని ప్యాటర్న్స్ వచ్చినప్పుడు ఎంటర్ అవ్వడం జరిగింది. సో అవి నేను రైడ్ చేస్తున్నాను అనమాట అండి. Okay, so I'm holding and నేను ఫాలో అయ్యే స్టైల్ పిరమిడింగ్ అనమాట అండి. కొత్త హై ఫామ్ అయినప్పుడల్లా I'm adding. Okay, so I'm sitting on very good profits అనమాట అండి. Look at this, So within a matter of 1 month అండి. సో ఎప్పుడో పోనే multibagger ఎప్పుడో రిటర్న్ వద్దు, విత్ ఇన్ 1 మంత్లో it has become like 60% return. ఒక నెల రోజుల్లోనే, నవంబర్ నుంచి డిసెంబర్కి ఒక నెల రోజుల్లో 60% రిటర్న్ రావడం జరిగింది. Kind of bullish pennant pattern అనేది సో నేను ఇక్కడ డ్రా చేయడం జరిగింది. ఆర్ నేను చెప్పడం జరిగింది కైండ్ ఆఫ్ అసెండింగ్ ట్రయాంగిల్ మీరు అనుకోవచ్చు కదా, అసెండింగ్ ట్రయాంగిల్ చిన్న ట్రయాంగిల్ బ్రేక్అవుట్ అవ్వింది. సో తర్వాత look at this friends, what a beauty అండి, రైట్. సో ఎక్స్ట్రాడినరీ మూమెంట్ అనేది సెలెక్టెడ్ పాకెట్స్లో ఉంది. స్ప్లిట్ తర్వాత కూడా అంటే ఎవరైతే రియల్గా హోల్డ్ చేశారో డెఫినెట్లీ they nailed it, అంటే మంచి multibagger రిటర్న్స్ అని వాళ్ళు పొందడం జరిగింది. రెండు కూడా ట్విన్స్ అనమాట అండి. రెండు కూడా ఇంచుమించు అదే ప్రైస్, ఇంచుమించు అదే డివిడెండ్ yield stocks, ఇంచుమించు అదే కైండ్ ఆఫ్ రిటర్న్ పెర్ఫార్మెన్స్ అనేది ఈ గత 1 ఇయర్లో మనం చూడడం జరిగింది అనమాట అండి, right. So this is the power of bull market, this is the power of expanding economy, so this is the power of sector tail wind అంటారు అనమాట అండి, రైట్. ఒక సెక్టర్లో ఏదైనా ఒక టైల్ విండ్ ఉన్నప్పుడు, ఒక సెక్టర్లో పుష్ ఉన్నప్పుడు ఆ కైండ్ ఆఫ్ స్టాక్స్లో మొమెంటం ఎలా ఉండొచ్చు అనే దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట అండి, right. Okay friends, and with this let us have a look at our stocks. మనం రీసెంట్గా తీసుకున్న స్టాక్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సెంచరీ ప్లై నేను మీకు షేర్ చేయడం జరిగింది. So that is holding okay. I think ఒక స్టాక్ ఈరోజు నేను మార్నింగ్ యాడ్ చేయడం జరిగింది, రిఫ్రెష్ చేసి చూద్దాం అనమాట అండి. So NFL, right, it is doing good. And ఈరోజు నేను మీతో షేర్ చేద్దాం అనుకున్న ఇంకో స్టాక్ వచ్చి that is NMDC అనమాట అండి. సో మీరు చూస్తే కనుక ఎప్పుడైతే ఎకనామిక్ యాక్టివిటీ బాగుందో ఓవరాల్గా ఒక సెక్టర్ నుంచి ఇంకొక సెక్టర్కి అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి డిపెండ్ అవుతాయి. ఓకే, సో ఎప్పుడైతే లైక్ ఎకనామిక్ యాక్టివిటీ బాగుందో, అందరి దగ్గర స్పెండింగ్ బాగుందో, అందరి హౌసింగ్స్ అలాంటివి తీసుకుంటే కనుక metals, cement, paint industry, electrical అన్నీ, అలా పైప్స్, పైపింగ్ ఇండస్ట్రీ అన్ని వాటికి కూడా సో ఎకానమీ ఉదాహరణ కూడా లింకప్ ఉంటుంది కాబట్టి అన్ని వాటికి కూడా అది ఎఫెక్ట్ అనేది ఉంటుంది, రైట్. సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక సో ఆ విధంగా ఎప్పుడైతే ఉందో సో మెటల్స్ బాగున్నాయి అనుకుంటే మెటల్స్ మరి మైనింగ్ నుంచి కదా, సో మైనింగ్ రిలేటెడ్ స్టాక్స్లో కూడా మంచి మూమెంట్ అనేది ఉంటుంది అనమాట అండి. సో ప్రీవియస్గా మనం ఇది కూడా డిస్కస్ చేయడం జరిగింది. రౌండింగ్ బాటమ్ అనుకున్నాం, టార్గెట్ అనుకున్నాం. ఇది ఎందుకు షేర్ చేస్తున్నానంటే సో ఏదైతే టార్గెట్ నేను చెప్పడం జరిగిందో 120-30 లెవెల్స్ దగ్గర ఈరోజు 190 200 లెవెల్స్కి రీచ్ అయిపోవడం జరిగింది, రైట్. ఒకసారి మనం అన్జూమ్ చేసి inverted head and shoulder, inverted head and shoulder అని చెప్పి ఇక్కడ ప్యాటర్న్ నేను డ్రా చేసి మన ఛానల్లో చూపించడం జరిగిందనమాట అండి గతంలో. సో ఇప్పుడు look at the beautiful the range calculation, అంటే టెక్నికల్ అనాలిసిస్ ఎంత బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతుంది అనేది మన లెర్నింగ్ పర్పస్కి మీకు ఐడియా ఉంటుందని నేను షేర్ చేస్తున్నాను. Not only that, ఈరోజు ఎందుకు స్పెసిఫిక్గా మళ్ళీ ఇలాంటి ప్యాటర్న్ చాలా వాటిలో వచ్చింది, చాలాసార్లు మనం ఈ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ మనం విట్నెస్ చేయడం జరిగింది కదా. సో అయితే why again I'm sharing అంటే it is at a new life time high అనమాట అండి. హిస్టారికల్ హై 2008, 2008లో లైఫ్ టైమ్ హై అనమాట అండి. ఇప్పుడు దాకా లేని ప్రైస్ 200 ప్లస్ లెవెల్స్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉందన్నట్టుగా. సో ప్రైస్ యాక్షన్ అయితే డెవలప్ అవుతుంది. So the kind of liquidity volumes అప్పుడున్న దానికి ఇప్పుడున్న దానికి రిలేటివ్ కంపారిజన్ మీరు చూస్తే కనుక అసలు అన్బిలీవబుల్ అనమాట. ఎందుకంటే మార్కెట్ సైజ్ ఎక్స్పాన్షన్ అవుతుంది, market cap of the companies expand అవుతున్నాయి. అండ్ రీసెంట్గా market cap overall share market యొక్క ర్యాంకింగ్ చూస్తే హాంకాంగ్ని మనం బీట్ చేసి ఆల్రెడీ మన మార్కెట్స్ పైకి ఎగబాకడం జరిగిందనమాట అండి. So we are definitely in a wonderful period అనమాట అండి. ఓకే, సో అందువల్ల డెఫినెట్గా going forward future is ours. Next coming 10 years మాత్రం India is going to rock. As and when ఏదైనా ఒక 5-10% ఏదైనా కరెక్షన్ వచ్చి ఒక మంచి ఆపర్చునిటీ వస్తే మాత్రం we have to grab అనమాట అండి. ఓకే, అది మర్చిపోకండి ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. With this let me thank you friends, thank you for watching the video. I hope డెఫినెట్గా మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికీ తప్పకుండా మన ఛానల్ గురించి తెలియజేయండి. Thank you for watching the video. Bye.